ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుషపుష్ప బాణచాపాం అనిమాదిభిరావృతై అహమిత్యే విభావే భవాని శ్రీమాత్ర ప్రేక్షకులకి అలలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మా స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ గ్రహాల యొక్క మార్పు అందులో ముఖ్యంగా ధనాన్ని ఇచ్చేటువంటి శుక్రుడు ప్రస్తుతం గురువుతో కలిసి మిథునంలో ఉన్నాడు ఇరవై ఒకటో తేదీ సెప్టెంబర్ నుంచి ఆయన కర్కాటకంలోకి మారుతాడు శత్రు శత్రు స్థానం అది శుక్రుడికి అలాగే రవి కూడా మనకి చూసుకున్నట్లయితే ఈ యొక్క ప్రస్తుతం రవి కర్కాటకంలో ఉన్నటువంటి రవి పదిహేనవ తేదీ నుంచి సింహంలోకి తన ఓన్ హౌస్లోకి మారుతాడు అంటే ధనాన్ని ఇచ్చేటువంటి గ్రహం శత్రుక్షేత్రంలోకి పేరు ప్రఖ్యాతులని ఇచ్చేటువంటి గ్రహం ఈ యొక్క సింహంలోకి మారుతున్నందుకు ఎటువంటి ఫలితాలు ఉంటాయి ఎటువంటి విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి అంశాలు మరియు రెమెడీస్ ఏం చేసుకోవాలి పరిహారం ఏం చేసుకుంటే బాగుంటుంది అనేటువంటిది చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నము లేదా రాశి గురించి తెలుసుకుందాం మిథున లగ్నము మిథున రాశి మిథున వారి కనుక చూసుకున్నట్లయితే మీకు రెండు శుభగ్రహాల లగ్నంలో ఉంటూ ఇరవై ఒకటో తేదీ నుంచి ఇరవై ఒకటి సెప్టెంబర్ నుంచి శుక్రుడు ముందుకు వెళ్తున్నాడు ధనస్థానంలోకి ఇలా వెళ్తున్నప్పుడు ఈయన పంచమ వ్యయాధిపతి అయి ధనస్థానంలోకి వెళ్తున్నందుకు ఒక రకంగా చెప్పాలంటే విదేశీ ధనయోగం రావడానికి తోడ్పడతాడు అందులో ఎటువంటి సందేహం లేదు బికాస్ ఆఫ్ లగ్నాధిపతి వ్యయాధిపతి ఇద్దరూ కలిసి చర్రాసుల్లో ఉండాలి అంటే ఉన్న ప్రదేశం నుంచి మారడం వలన దాని యోగాన్ని ఇస్తాడు ఎప్పటి నుంచి సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి మరి అంతకు ముందు వరకు అంటే రెండు శుభగ్రహాలు కలిసి ఉన్నందుకు అది ముఖ్యంగా మీరు ఎవరినైనా ఇష్టపడి వివాహం చేసుకోవాలి లేదా దూర ప్రాంతంలో ఉన్న వాళ్ళని లేదా విదేశాల్లో ఉండే వాళ్ళని ఇష్టపడ్డారు అలా చేసుకోవడానికి అనుకూలత ఇస్తుంది మరి సెప్టెంబర్ పదిహేనో తేదీ నుంచి భగవానుడు తన ఓన్ హౌస్లోకి అది కూడా పరాక్రమ స్థానంలోకి ఎంటర్ అవుతున్నాడు కాబట్టి అక్కడ పరాక్రమ యోగాన్ని ఇస్తాడు అంటే ధైర్యంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మీరు గెలుస్తారు అలాగే మూడో స్థానంలో రవితో పాటు కేతు కూడా ఉన్నందుకు కొద్దిగా ఒక్కోసారి చూడండి మనం కోపంలోనో లేకపోతే ఒక రకమైన ఫ్రస్టేషన్లోకి వెళ్ళిపోయి కొన్ని మాటలు మాట్లాడేస్తాం అది అవతల వాళ్ళకి కొన్నిసార్లు గర్వంగా అనిపించవచ్చు మనకి ఫ్రస్ట్రేషన్ అయితే ఉన్నవాడికి గర్వంగా అనిపించవచ్చు చాలా పొగరుగా మాట్లాడుతున్నాడు అనిపించవచ్చు కాబట్టి మూడో స్థానంలో రవి ఉన్నాడు కాబట్టి ఎంతైనా సరే రవి డిగ్నిఫైడ్ నేచర్ని ఇస్తున్నప్పటికీ ఈ కమ్యూనికేషన్ విషయంలో మాత్రం కొంచెం ఆ అగ్రెసివ్గా మాట్లాడిన మాట వల్లే కొంతమందితో కమ్యూనికేషన్ అనేది ఇబ్బంది ఇస్తుంది కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి ప్రధానంగా మీకు నాలుగో స్థానంలో కుజుడు ఉన్నందుకు వాహనాలు మీద వెళ్ళేటప్పుడు ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునేటువంటి అంశాలలోని చాలా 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 జాగ్రత్తగా ఉండండి మీరు ఎక్కువగా లలిత అమ్మవారికి ఆరాధన చేయండి అన్ని విధాలు బాగుంటున్నాయి చాలామంది నన్ను అడుగుతుంది ఏంటంటే మీరు ప్రతి వీడియోలోని గోచారంలో గ్రహాలు మారడం కంటే కూడా జన్మజాతకం మోస్ట్ ఇంపార్టెంట్ అని చెప్తున్నారు కదా అసలు జన్మజాతకంలో ఇలాంటి అంశాలు తెలుస్తాయని చాలామంది అని అడుగుతున్నారు ఎందుకంటే చాలామందికి జనరల్గా అలవాటు ఉన్నది ఏమిటంటే మనం పాతకాలను చూ చూసుకున్నట్లయితే వార ఫలాలను మ్యాగ్జైన్స్లోని ఆ ఫలాలు ఈ ఫలాలు ఇవే చూస్తూ ఉంటారు అంటే గోచారంలో మారిన గ్రహాల వల్ల ఈ ప్రభావం ఉంటుంది అనేటువంటిది కానీ వాటికంటే అతి ముఖ్యంగా మీరు చూసుకోవాల్సింది మీ పర్సనల్ చార్ట్ మనం ఎటువంటి కర్మ చేయడం వల్ల మనం ఈ జన్మని ఎత్తాము ఇంత గొప్ప జన్మను తీసుకున్నాము మనుష్య జన్మ ఎత్తడమే చాలా గొప్పది గుర్తుపెట్టుకోండి అలాంటప్పుడు మనకి పన్నెండు భావాలు ఉంటాయి లగ్నం నుంచి ట్వెల్వ్ హౌజెస్ ఈ ట్వెల్వ్ హౌజెస్ వల్ల మనకు కలిగేది ఏమిటి తెలుసుకునేది ఏమిటి అంటే మీ లగ్నము అనేటువంటి దోటి ఉంటుంది ఆ లగ్నాన్ని బట్టి మనిషి ఎంతో స్ట్రాంగ్గా ఉన్నాడా గా ఉన్నాడా మనిషి యొక్క పేరు ప్రఖ్యాతులు కానివ్వండి లైఫ్లో ఎదిగేటువంటి విషయం కానివ్వండి ఏ ప్లానెట్స్ వల్ల మీకు వస్తాయి మీరు అది రావడానికి ఏ ఉపాసన చేయాలని చాలా స్పష్టంగా మీ లగ్న భావాన్ని బట్టి తెలుస్తుంది అలాగే ధనం విషయంలో చాలామంది ఇప్పుడు ఇబ్బంది పడుతుంది ఏంటంటే ఫైనాన్షియల్గా ఖర్చులు ఏమో పెరిగిపోయాయి వచ్చే ధనం ఏమో తగ్గిపోయింది అంటే ఏమిటి మీరు వెళ్ళాల్సిన మార్గంలో మీరు వెళ్ళటం లేదు అందుకే మీకు ధనం రావట్లేదు గుర్తుపెట్టుకోండి అంటే మీ ధనాధిపతి ఏ రంగాల్లో ఉన్నాడో ఏ రంగాల ద్వారా ధనయోగాన్ని ఇస్తున్నాడో తెలుసుకుంటే మీ యొక్క జన్మజాతకంలో అది తెలుసుకొని కనుక చిన్నప్పటి నుంచే ఆ సెక్టార్స్లో మీరు కనుక విద్యాభ్యాసం చేయడము దానికి సంబంధించిన స్కిల్స్ నేర్చుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఒక మంచి స్టేజ్కి వెళ్తారు అలా కాకుండా చూడండి కొంతమంది ఇంజనీరింగ్ చదివానండి అకౌంట్స్లోకి వెళ్ళి సరఫరానండి అంటుంటారు ఇంజనీరింగ్ చదివిన అన్ని సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది సో ఈ యొక్క విషయాలు ముఖ్యంగా తెలుసుకోవాలి ఇక మరొక విషయం ఏంటంటే సహోదరులతో ఎందుకు పడదు మనం చేసే ప్రయత్నం ఎందుకు సక్సెస్ అవ్వట్లేదు మూడో భావంలో ఉంటుంది మనకి గృహయోగం వచ్చి వస్తుందా లేదా చాలామంది గృహం కొనుక్కున్నప్పుడల్లా డౌన్ఫాల్ అవుతుంటారు ఎందుకంటే చతుర్థభావం పాడవుతుంది లేదా ఎడ్యుకేషన్ డిస్టర్బ్ అవుతూ ఉంటుంది మదర్తో మాతృ వియోగాలు మాతృదోషాలు ఉంటుంటాయి పితృదోషం మాతృదోషం ఆ రకంగా ఫోర్ థౌజండ్ బట్టి అంటే మీరు ఏ ఫేసింగ్ తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయం మీ జన్మజాతకము మీ పేరులోని మధురక్షణ ద్వారా తెలుస్తుంది సంతాన యోగాలు లేదా ఫ్రెండ్స్ లేదా షేర్ మార్కెట్లో కలిసి వస్తుందా లేదా పంచమం బాగుంటేనే షేర్ మార్కెట్ లేదంటే రాజకీయంగా నేను వెళ్దాం అనుకుంటున్నాను పంచమం బాగుంటుంది గుర్తుపెట్టుకోండి ఆరవ స్థానం కనుక మీకు బాగుంది శత్రువుపై మీరు జయం కలుగుతుంది లేకపోతే శత్రువుల ద్వారా మీరు ఇబ్బంది పడతారు గుర్తుపెట్టుకోండి డైలీ లైఫ్ కూడా ఆరో స్థానంలో తెలుస్తూ ఉంటుంది అదేవిధంగా వివాహ స్థానం అసలు ఎప్పుడు వివాహం అవుతుంది ఎలాంటి భార్య భర్త వస్తాననేది సప్తమ స్థానం బట్టి తెలుస్తుంది లైఫ్లో పజుల్స్ అనుకోండి ట్విస్ట్లు అనుకోండి మార్పులు అనుకోండి ఇవన్నీ కూడా అష్టమ స్థానంలో ఉంటాయి ఆకస్మికంగా లాభాలు కానివ్వండి ఆకస్మికంగా నష్టాలు కానివ్వండి అది ఎప్పుడుందో తెలుసుకుంటే మీరు ఆ టైంలో చేసే ఇన్వెస్ట్మెంట్ మీకు లాభము ఇస్తుంది ఆ టైంలో చేయకుండా ఉండడం వల్ల నష్టం కలగకుండా ఉంటుంది గుర్తుపెట్టుకోండి అదేవిధంగా తండ్రి హైయర్ ఎడ్యుకేషన్ ఇవన్నీ తొమ్మిదో స్థానంలోని మరియు దశమము అనేటువంటిది మీ వృత్తి వృత్తిపరంగా చాలామంది తెలియక ఇక్కడ తిరుగుతూ ఉంటారు ఇక్కడ నాకు జాబ్ రావట్లేదు కానీ వాళ్ళ జన్మ జాతకంలో వేరే రాష్ట్రానికో వేరే దేశానికి వెళ్తే అద్భుతమైన స్టేజ్కి వెళ్ళాలని రాస్పెక్ట్ ఉంటుంది అది మనకి జన్మ జాతకంలో తెలుస్తుంది పర్సనల్ చాట్లు అలాగే పదకొండో స్థానం గెయిన్స్ అంటే వేటి వల్ల మీకు లాభాలు ఉన్నాయి ఏ వ్యాపారం చేస్తే మీకు లాభం ఉంది అసలు లైఫ్లో ఎందుకు మనం ఆనందించలేకపోతున్నాం దానికి గల గ్రహం ఏమిటి అసలు ఎందుకు అక్కడ స్ట్రక్ అయిపోయింది మనం ఆనందించాల్సింది మనం ఎంజాయ్ చేయాల్సి చేయలేకపోతున్నాం మీ ఇన్వెస్ట్మెంట్స్ మీ విదేశాలు ఇవన్నీ పన్నెండో స్థానాల్లో ఉంటాయి ఇవన్నీ జన్మజాతకంలో ఉండేవి మరి ఈ గోచార ఫలితాలని అంటే సపోర్ట్ అంటే ఇప్పుడు మనం చేసేటువంటి ఒక బిజినెస్ అనుకున్నాం ఆ బిజినెస్కి ఇప్పుడు ఉండే మార్కెట్ సపోర్ట్గా ఉందా లేదా అంటే ఒక ఉదాహరణకి ఒక స్కూల్ బ్యాగులు అమ్మాలనుకున్నా లేదా స్కూల్ డ్రెస్ అమ్మాలనుకున్నాడు ఒక వ్యక్తి ఆయన స్కూల్స్ స్టార్ట్ అయిపోయిన తర్వాత పెట్టడం వల్ల ఏ ఉపయోగం ఉండదు స్కూల్స్ స్టార్ట్ అవ్వకముందు ఒక మూడు నెలలు ముందు నుంచి అమ్మితే ఉపయోగం ఉంటుంది ఏంటంటే దట్ ఈజ్ మార్కెట్ అంటారు అంటే బయట ఉన్నటువంటి సిచ్యువేషన్స్ బయట ఉండేటువంటి డిమాండ్ని బట్టి మనం ఎలా అయితే బిజినెస్ స్టార్ట్ చేస్తామో అలాగే మీ గోచార గ్రహాలు ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నాయి దాన్ని బట్టి అలాగే గోచారంలో మనకి దేశకాల పరిస్థితులు కూడా ఇప్పుడు చూడండి మనకి రవి సింహంలోకి వస్తాడు సెప్టెంబర్ పదిహేను నుంచి మనం మామూలుగా గతంలో కూడా ఏమిటి పర్టికులర్గా ఇప్పుడు బంగారం రేటు ఫ్లక్చువేట్ అవుతూనే ఉంటుంది ఆ లక్ష దగ్గర అటు ఇటు ఇటు అటు కొట్టుకులు ఆడుతూ ఉంటుంది గడిచిన ఏడు నెలల్లో ఎలా అయితే అరవై డెబ్బై ఉన్నది లక్షకు వచ్చేసింది కానీ అంత ముందుకు వెళ్ళదని చెప్పడం అలాగే అవుతుంది కానీ ఈ సెప్టెంబర్ పదిహేనో తేదీ నుంచి అక్టోబర్ పదిహేను మధ్యలో మాత్రం రైజ్ అవుతుంది కానీ తర్వాత మళ్ళీ తిరుగుతూ ఉంటుంది అటు ఇటు అలాగే మనకి భూముల రేట్లు కూడా బాగా పెరుగుతాయి గుర్తుపెట్టుకుని అది ఈ రాబోయే వన్ అండ్ హాఫ్ ఇయర్ చక్కగా పెరుగుతూ ఉంటుంది కానీ రాబోయే వన్ అండ్ హాఫ్ ఇయర్ ఒక్క ఈ మంత్లో తప్ప మిగతా అంతా కూడా అక్కడక్కడే తిరుగుతూ ఉంటుంది గోల్డ్ రేట్ అలాగే మనకి అక్టోబర్ నవంబర్ మాసాల్లో గురువు ఎప్పుడైతే కర్కాటకంలోకి వస్తున్నాడో వెండి రేటు బ్రహ్మాండం ఇవన్నీ ఏం చెప్తాం గోచారంలో ఉన్న గ్రహాల వల్ల మనకి ఇప్పుడు చూడండి ఇప్పుడు కుజుడు కన్యలోకి ఎంటర్ అయ్యాడు మంచి మంచి అటాక్స్ జరుగుతాయి ఇది మన ఉగ్రవాదుల మీద కావచ్చు వాటి మీద కావచ్చు కన్యలోకి కుజుడు ఎంటర్ అవ్వగానే మనకి ఎప్పుడు ఎంటర్ అవుతున్నాడు ఆయన అంటే ఇరవై ఎనిమిది ఆగస్ట్ ఇరవై ఎనిమిదో తేదీ ఎంటర్ అవుతుంది ఇరవై ఎనిమిదో తేదీ ఎంటర్ అవ్వగానే మంచి అటాక్ జరుగుతుంది ఈ ఉగ్రవాదుల మీద కానివ్వండి వాటి మీద కానివ్వండి ఎందుకంటే ఈ సంవత్సరం బుధుడు అయ్యాడు సైన్యాధిపతి దాని మీద కుజుడు వచ్చాడు ఇలాగా గోచారం ఫలితం ఇస్ డిఫరెంట్ ఫోరా ఇస్ డిఫరెంట్ సిద్ధాంత భాగం ఇది డిఫరెంట్ ఇట్లా రకరకాలుగా ఉంటుంది కాబట్టి ఇవి తెలుసుకొని మీ యొక్క జీవితాన్ని ఆనందమయంగా చేసుకుంటారని అమ్మవారి అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమా